చిన్నంబావి మండలంలోని పదిహేడు గ్రామాల్లో శాంతి భద్రతలను మరింత బలోపేతం చేసేందుకు సీసీ కెమెరాలు అత్యంత కీలకమని చిన్నంబావి మండల ఎస్సై నాగరాజు తెలిపారు. మండలంలోని వివిధ గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు, వాటి ప్రయోజనాలపై ఆయన గ్రామస్తులతో మాట్లాడారు. ఎస్సై నాగరాజు మాట్లాడుతూ గ్రామాల్లో సీసీ కెమెరాలు ఉంటే నేరాలను సులభంగా నియంత్రించవచ్చని తెలిపారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందుగానే గుర్తించే అవకాశం ఉంటుందని అన్నారు. ఒకవేళ నేరం జరిగినా రికార్డుల ఆధారంగా నిందితులను వెంటనే గుర్తించడం చాలా సులభమవుతుందని స్పష్టం చేశారు. గ్రామంలో ప్రజలు సహకరించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. విలేజ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రోగ్రాంలో భాగంగా ప్రధాన రోడ్లు, రచ్చకట్ట, గ్రామ పంచాయతీ కార్యాలయం, ప్రజలు ఎక్కువగా తిరిగే కూడళ్లను సీసీ కెమెరాలు ఉంటే గ్రామంలో జరిగే ప్రతి సంచలనం రికార్డు అవుతుందని చెప్పారు.
చిన్నంబావి మండల గ్రామ ప్రజలకు ఉన్న పదిహేడు గ్రామాల అందరి ప్రజలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా మన మండలంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా, దొంగతనాలు కాకుండా, మెయిన్గా రాత్రిపూట కానీ డే టైం కానీ ఒంటరిగా ఉన్న మహిళల్లో అభద్రత భావం కలగకుండా, చిన్నపిల్లల్లో కానీ ఎవరికైనా ఎలాంటి అఘాయిత్యం కాకుండా ఉండాలంటే మెయిన్గా మనకు రక్షణగా ముఖ్యంగా మెయిన్గా విలేజ్ సేఫ్టీ సెక్యూరిటీ అనే ఒక ప్రోగ్రాంలో భాగంగా ప్రతి విలేజ్లో మనము సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల గ్రామానికి ముఖ్యంగా పోయేటువంటి మార్గాల ద్వారా ఆ గ్రామానికి ఎన్ని మార్గాలు ఉన్నా గ్రామంలో మెయిన్ ఉన్నటువంటి యొక్క రచ్చకట్ట దగ్గర కానీ, గ్రామ పంచాయతీ పంచాయతీ దగ్గర కానీ ప్రజలందరూ గుమిగూడిన ప్లేస్లో సీసీ కెమెరా ఉండడం వల్ల ఎలాంటి మన ఊర్లో నేరం జరుగుతుందని, దానివల్ల మనకి ఏదైనా ఊరు మొత్తానికి రక్షణగా, ఎందుకంటే ఒక కెమెరా is equal to వెయ్యి మంది పోలీసులతో సమానం. ఆ విధంగా కెమెరాల ద్వారా మేము ప్రీవియస్గా ఇంతవరకు ఎన్నో దొంగతనాలు కానీ, రకరకాల మర్డర్లు కానీ రకరకాల ట్రేస్ చేసినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఉన్న మీ సొమ్ము భద్రంగా, గ్రామంలో భద్రంగా ఉందనుకో, ఆ గ్రామం ద్వారా మండలం, మండలం ద్వారా తాలూకా, తాలూకా ద్వారా ఒక జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, ఆ తర్వాత దేశం. కాబట్టి గ్రామాలే దేశానికి పుట్టుకొమ్మలు అంటారు. కాబట్టి దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరు మీ అందరికీ చెప్పే ఒకే విషయం ఏంటంటే, గ్రామంలో పెద్దలందరూ ఇది ఆలోచించి తక్షణమే ఈ యొక్క గ్రామాల్లో సీసీ కెమెరాలు పెట్టాలని. ఎందుకంటే మా జిల్లా యొక్క మెయిన్గా మా ఎస్పీ గారు ఇది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీరందరూ గ్రామాల కొన్ని ప్రజలతో ఈ విషయాన్ని చెప్పండి. కాబట్టి టెంపుల్ కాడ దొంగతనాలు అవుతున్నాయి కాబట్టి, తర్వాత ఊర్లో అవుతున్నాయి కాబట్టి చుట్టూ వే కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి యొక్క అసంఘటిత సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ మెయిన్గా వాళ్ళ యొక్క బాగోగుల గురించి మెయిన్గా మన కెమెరాలు పెట్టుకోవడం అవుతుంది. కాబట్టి రైతు కమిటీ సభ్యులు కానీ, గ్రామంలో ఉన్న పెద్దలు కానీ పార్టీలకు అతీతంగా మంచి కింద డబ్బులు వేసుకొని మేము టెక్నీషియన్ పిలిపిస్తాం. ఆ విధంగా మనం మీరు వస్తే ఆ గ్రామం మనం ఏ గ్రామాల్లో కెమెరాలు ఏవో కొన్ని బాగాలేని కెమెరాలు పనిచేస్తారు ఇద్దరు ప్రీవియస్ పెట్టినవి అవి కూడా మేము వెండర్స్ పిలిపిస్తాం. అవి వాళ్ళకే మీరు కలెక్ట్ చేసుకున్న అమౌంట్ ఇస్తారు. ఆ విధంగా కెమెరాలు పెట్టడం వల్ల మనం సేఫ్టీ సెక్యూరిటీగా మనం మన గ్రామాన్ని ఉంచుకోవడం వల్ల అందరి ప్రజలందరికీ మనం మంచి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు త్వరలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి గ్రామాలలో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం కథ అని చెప్పి ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది. కాబట్టి మీరు మా యొక్క విన్నపాన్ని మమ్మల్ని <clears throat> ని మాకు సహకరించి గ్రామంలో పెట్టుకుంటారని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.